అస్మద్గురుభ్యో నమః. ఈరోజు మనము లక్ష్మీ కటాక్షం అనే అంశంలో ఒక 3 కథలు తెలుసుకుందాం. మొదటి కథ వచ్చి పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు రచించిన సాక్షి అనే నావల్లో పురుషోత్తముని చరిత్ర. రెండవది చారుమతీ దేవి కథ. ఇక మూడవది సత్యహరిశ్చంద్రుణ్ణి లక్ష్మీ అమ్మవారు ఎందుకు కటాక్షించింది. ఈ 3 కథలు తెలుసుకుందాం. మొదటిది పురుషోత్తముని చరిత్ర. పురుషోత్తముడు ఒక పేద బ్రాహ్మణు ఇంట్లో జన్మించాడు. ఆ ఇంట్లో కటిక దారిద్ర్యం ఉండేది. అది ఎంత తీవ్రమైందంటే పురుషోత్తముడికి 3వ సంవత్సరం రాగానే తల్లిని తండ్రిని కోల్పోయాడు. అలాగే తనను పెంచిన మేనమామ కూడా చనిపోయాడు. ఇక అతని జాతకం మంచిది కాదని, అతనుంటే అరిష్టం అని చెప్పి ఎవ్వరూ పట్టించుకోకుండా అతన్ని ఒక అనాథలాగా వదిలేశారు. అప్పుడు అతను ఒక గుళ్ళో ఆశ్రయం పొందేవాడు. ఆ గుళ్ళోనే ఏవో కొన్ని మంత్రాలు నేర్చుకొని గుళ్ళో పని చేసుకుంటూ కొంచెం ప్రసాదం తిని ప్రశాంతంగా తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. జీవితం ఇంతలా ఉన్నా అతను ఒక్కనాడు కూడా నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నేనెందుకు ఇన్ని బాధలు పడుతున్నాను అని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. ఎప్పుడు సంతోషంగా మొహాన చిరునవ్వుతో తిరుగుతూ ఉండేవాడు. అప్పటికి పురుషోత్తముడికి 20 సంవత్సరాలు. అయితే గుళ్ళో పంతులు గారును ఆ ఊరి పెద్దవాళ్ళు పురుషోత్తముడిని ఒక ఇంటివాడిని చేయాలని చెప్పి ఒక పిల్లని తెచ్చి పెళ్లి చేశారు. అయితే ఆ అమ్మాయి పురుషోత్తముడి కంటే కూడా ఉత్తమురాలు. ఇది లేదు అది లేదు అని ఏనాడు సాధించేది కాదు. ఇరుగు పొరుగు వారితో కూడా ఎంతో మంచిగా ఉండేది. పురుషోత్తముడి మొహంలో ఎంత ఆనందం ఉండేదో అంత పదింతల ఆనందం ఆ అమ్మాయి మొహంలో కూడా ఉండేది. అయితే పురుషోత్తముడు నిద్రపోతున్నప్పుడు ఒకరోజు అతనికి ఎవరో తల నిమురుతున్నట్టుగా అనిపించింది. ఎవరా అని ఉలిక్కిపడి లేచి చూసేసరికి ఎవరో కాదు, ఆవిడ సాక్షాత్తు లక్ష్మీదేవి. అప్పుడు పురుషోత్తముడు ఆవిడని చూసి, ఏమ్మా ఇలా వచ్చావు, నా పూజల్లో ఏమన్నా లోపం ఉందా ఈరోజు, లేదా ఏదైనా ఉపచారాలు సరిగ్గా చేయలేదా, చెప్పు తల్లి అని అడగగానే ఆవిడ ఇలా అంటుంది, నాయనా పురుషోత్తమ, నేను నిన్ను అనుగ్రహించడానికి వచ్చాను. నీకు అపార ధనము సంపద ఇచ్చి నిన్ను కటాక్షిస్తాను అని చెప్పగానే పురుషోత్తముడు, ఏమ్మా నేను ఇలా ప్రశాంతంగా సంతోషంగా నిశ్చింతగా ఉండటం నీకు ఇష్టం లేదా అని అడిగేసరికి, లేదు నాయనా, నిన్ను కటాక్షించే తీరుతాను. ఎంత లేమిలో అయినా నువ్వు నీ భార్య చిరునవ్వులు చిందిస్తూ ఉన్నారు కదా, మీ చిరునవ్వుల మొహాలు చూస్తుంటే నా సోదరుడు చంద్రుడు గుర్తొస్తున్నాడు. అంతేకాకుండా మీ మంచితనం నన్ను కట్టిపడేస్తుంది. కాబట్టి నీకు అపార ధనాన్ని సంపదని నీకు ఇచ్చే తీరుతాను అని అమ్మవారు అనేసరికి పురుషోత్తముడు, సరే అమ్మా, నేను నీ మాట ఎందుకు కాదనాలి, మరి ఎప్పుడు వెళ్ళిపోతావో అది కూడా చెప్పమ్మా అని అడిగేసరికి, ఎప్పుడైతే నీలో నీ భార్యలో మార్పు వస్తుందో అలాగే నీ భార్య నోటి నుంచి దరిద్రము దరిద్రపు సంత అనే పదాలు వస్తాయో అప్పుడు నేను ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పి అమ్మవారు మాయమవుతారట. ఇక అమ్మవారి కటాక్షం ప్రకారమే తెల్లారి ఆ గుడిని దర్శనం చేసుకోవడానికి పొరుగురి రాజు వస్తారట.
ఆ గుళ్ళో ఈ పురుషోత్తముడు ఆయన కళ్ళలో పడతాడట. పురుషోత్తముడి మొహంలో తేజస్సు, అతని మాట తీరు చూసి రాజుకి ఎంతో సంతోషమేసి అతని దగ్గర ఉద్యోగం ఇస్తాడు. ఇక రాను రాను ఎలా అంటే పురుషోత్తముడు రాజుకి ముఖ్య అనుచరుడిగా అయిపోతాడు. పురుషోత్తముడి సేవకి మెచ్చుకొని రాజుగారు అపార ధనాన్ని ఇవ్వటము, పురుషోత్తముడు పెద్ద ఇల్లు కొనుక్కొని అందులో తన భార్య పిల్లలు అంతా సంతోషంగా ఉంటారు. అయితే నడమంత్రపు సిరి అనేది ఎలాంటి వారినన్నా మార్చేస్తుంది. రాను రాను పురుషోత్తముడు గుడికి వెళ్ళడం మానేస్తాడు. పూజా పునస్కారాలు అన్నీ తగ్గించేస్తాడు. ఒకప్పుడు గుళ్ళో ప్రసాదాలు, భోజనాలు పేదల కోసం దాచి ఉంచేవాడు. చివరికి తన వాటా కూడా 10 మందికి పంచేవాడు. అలాంటిది ఇప్పుడు ఆ గుడి దగ్గర అడుక్కునే వాళ్ళని, పేదల్ని చూస్తే తనకి చిరాకు మొదలైంది. ఇక మిగిలిన కథ రేపటి భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.